హాయ్ అండి, welcome back to Jesvi cooking recipes. ఈరోజు నేను పొంగల్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో హాఫ్ కప్ రైస్ వేసుకొని 2 సార్లు వాష్ చేసుకోవాలి. కొంచెం నీళ్ళు పోసుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. నేను రేషన్ బియ్యమే వాడుతున్నానండి. రేషన్ బియ్యమైనా లేదంటే సోనా మసూరి బియ్యమైనా సరే బాగుంటాయి. తర్వాత స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని హాఫ్ కప్ పెసరపప్పు వేసుకోవాలి. పెసరపప్పు వేసుకొని లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. తీసుకొని మళ్ళీ కళాయి పెట్టుకొని half cup rice half cup పెసరపప్పు కదా, మొత్తం 1 కప్ అయింది. 1 కప్కి 8 కప్స్ వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని ముందుగా మనం నానబెట్టి పెట్టుకున్న రైసు, ఫ్రై చేసుకున్న పెసరపప్పు వేసుకొని బాగా కలిసేలా కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో రైసు ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. అప్పుడప్పుడు ఇలా టిఫిన్లోకి చేసి పెట్టుకుంటే చాలా మంచిదండి. ఇందులో మిరియాలు, జీలకర్ర యాడ్ చేస్తాం కదా, హెల్త్కి కూడా చాలా మంచిది. డైజెషన్ ప్రాబ్లం కూడా ఉండదు. పెసరపప్పు వేయడం వల్ల ఒంటికి చలవ కూడా చేస్తుంది. రైస్ ఉడికిపోయిందండి. ఇలా ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. కొంచెం మ్యాష్ చేసుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు దీనిలోకి పోపు వేసుకుందాం. పోపు వేసుకోవడానికి పచ్చిమిర్చి, మిరియాలు, జీలకర్ర, ఉంటే జీడిపప్పు ఇవన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. 1 స్పూన్ మిరియాలు వేసుకోవాలి.
అలాగే 2 పచ్చిమిర్చి, 2 ఎండుమిర్చి, కొంచెం అల్లం ముక్క ఇలా ముక్కలుగా తరుక్కొని వేసుకోవాలి. ఇందులో మిరియాల ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. అల్లం, జీలకర్ర ఇవన్నీ వేస్తాం కదా, ఇవన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత పల్లీలు 3 టేబుల్ స్పూన్లు వేయాలి. పల్లీల ప్లేస్లో జీడిపప్పు వేసుకుంటే ఇంకా బాగుంటుందండి. నా దగ్గర జీడిపప్పు లేదు, అందుకే పల్లీలు వేస్తున్నాను. ఏదైనా సరే వేసుకోవచ్చు. వేసుకొని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్లోకి పోపు వేసుకొని బాగా కలిసేలా కలిపేసుకోవాలి. మరీ గట్టిగా ఉండకూడదండి, కొంచెం జారేలా ఉండాలి. చల్లారేసరికి ఇంకా కొంచెం చిక్కబడుతుంది. రెడీ అయిపోయిందండి. ఇప్పుడు బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. టేస్టీ టేస్టీ పొంగల్ రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి. దీన్ని ఇలానే తినేయవచ్చు, లేదంటే పల్లీ చట్నీతో అయినా సరే తినొచ్చండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.